శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం చాపర గ్రామంలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో నడిమింటి ఉమాపతి అనే రైతు ఈరోజు 40 లీటర్లు డీజిల్ కొట్టమంటే అది 36 లీటర్లే సుమారుగా వచ్చింది అని ఆవేదన వ్యక్తపరిచాడు. పై సంఘటనపై విచారణ జరిపిన ఇండియన్ ఆయిల్ ఎస్ఓ రాజు, జిల్లా తూనికల అధికారిని చిన్నమ్మి, తహసీల్దార్ Paparao, civil supply DT Kumar.
ఏ ప్రాబ్లం సరే ఎంత
ఆయన ఉండేటప్పుడు
హెల్త్ ప్రాబ్లం ఉన్నోడికి ఎక్కడ ఎందుకు పెట్టినారు? హెల్త్ ప్రాబ్లం ఉన్నోడికి ఆయన కొడతారు సార్. ఎవరు చెప్పినాడు? అబద్ధాలు ఆడడానికి కూడా అబద్ధం.
మీకు అయిపోలేదు కదా, ఇప్పుడు కొట్టేసి ఇప్పుడు
ఇప్పుడు కొట్టేసి
నేను అడిగాను మీ కుర్రోడికి ఆయిల్ తక్కువ వస్తుందని చెప్పి నేను కుర్రోడు కూడా అడిగాను. నేను నేను అడిగాను మీకు.
ఇప్పుడు మీకు క్లారిటీగా కొట్టి
అవును, అది మీరే కొట్టారు కదా, దానికి సమాధానం.
అది నేను అప్పుడు నేను లేను.
అవును, అప్పుడు మీరు లేరు.
నిన్న నుండి అడుగుతున్నాను.
లేదు సార్, అతను ఏ మైండ్ సెట్ ఎలాగుందో నాకు తెలియదు.
10 లీటర్ మైనస్ వచ్చింది. నేను అడిగాను కుర్రోడికి.
నువ్వు అది కాదు, ఆయన క్లియర్ చెప్తాడు, నువ్వు అబద్ధం ఆడతాను. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. చాలా జాగ్రత్తగా మాట్లాడు, బీపీలు రేపెత్తుకో. చాలా జాగ్రత్తగా మాట్లాడు. తెలివితేటలు జాగ్రత్తగా. ఆయన
2 లక్షలు ఆయిల్ కొడితే 20,000 దిగినా నువ్వు.
ఉండండి, 20,000 ఇప్పుడు దొరికిందానికి చాలండి, ఇప్పుడు దొరికిందానికి చాలే. తర్వాత అది నువ్వు బిల్లు చింపడం ఎందుకు? ఆయన పీడు చేసి ఇచ్చాడు, కొట్టామంటాడండి. క్లారిటీగా ఈయన చెప్పాడంటే ఉండు, ఉండు. ఏం మాట్లాడాడు?
మళ్ళీ నిండలేదు. 4,000 అయ్యింది. 4,000 ఆయిల్ కొట్టి నేను చెయ్యి అయితే గ్యాప్ ఉంటుంది సార్, నా గ్యాప్ ఉంటుంది. మీ వాటర్ రమ్మని అన్నాడు. వచ్చిన తర్వాత నువ్వు పెద్ద క్యాన్ తెచ్చిన ఏటో అంత ఫోన్ చేసి నువ్వు నోటికి వచ్చిన ఆడు ఉండాలి. ఫోన్ కావాలంటే నీ బూత్ మాటలు చెప్పకూడదు, అతను ఆడిన మాటలు. వచ్చినాడు. వచ్చిన తర్వాత నీ పెద్ద క్యాన్ తెచ్చాను అనుకుని మళ్ళీ కొలిచాడు. అప్పుడు ఏంటని తెలుసు, 8 రోజులు పక్కనే 8 5 40 లీటర్లు కొలిసేస్తాను అన్నాడు. అప్పటికి ఇంకా 5 లీటర్లు ఉందా కదా సార్, పక్కనే ఉంది. నేను ఎస్ఐ గారు చెప్తాను, ఎంఆర్ గారు చెప్తాను, ప్రెస్ చెప్తాను, నువ్వు ఒడుగు చెప్తు చెప్పుకో అంటాను. ఆ బిల్లు కూడా చింపాను సార్. ఆ బిల్లు ఇచ్చాడు కదా నాకు, ఆ ఇచ్చిన బిల్లు చెప్పాడు. అతనేమో ఆయిల్ కొట్టాడు చెప్తే అతనికి ఏంటంటే తెలియదు, అతను పిచ్చి అయిపోండి అంటాను. ఇప్పుడు కూడా మైండ్ బాగోలేకపోతే డబ్బు నుండి దగ్గర పెడతారు సార్.
మైండ్ సెట్ బాగాలేకపోతే ఆడు బంకు దగ్గర పెడతాడు.
మైండ్ సెట్ బాగోలేకపోతే నీ ఆయిల్ పోసి కొడతాడు. మళ్ళీ బిల్లు అయినప్పుడు రెండోసారి బిల్లు అయినప్పటికి 3,400 బిల్లు వస్తుంది. నేను ఇచ్చిన డబ్బు ఎంత? 3,800. సిస్టంలో వచ్చి అటు వచ్చి పట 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 నొక్కండి సార్. మరి తీయండి, అక్కడికి వెళ్ళాడు సిస్టమ్కి వెళ్ళాడు, ఇక్కడ ఈ సిస్టమ్కి వెళ్ళాడు. పోనీ నేను చంటి కదా. ఆయనకి ఏమొస్తే మాట్లాడతాను సార్, నీకు ఏటి కావాలంటాను. అటువైపు సార్, అతను ముందర అంటే డీజిల్ పెట్రోలా?
తమటి పెట్టినారు సార్. ఎంత సార్ వచ్చిన మనిషి ఒక్కడున్నాడు కదా, ఇష్టం సార్ మాట్లాడినప్పుడు మా వాడేమో చేయి చేసుకుంటే అప్పుడు మన మీద తప్పుతాడానికి ఇష్టం సార్ మాట్లాడాను అనమాట. అయితే ఎన్ని మాట్లాడినా మా వాడు ఓపిక మీద అని ఉన్నాడు.
అలాగే ఆడండి నాకు అవసరం. ఈలోపు మా స్వామి వచ్చారు సార్, అయ్యప్ప స్వామి వచ్చినారు
నువ్వు వాడికి అతని గేట్ అనకు సార్, నాకు ఫోన్ చేయండి. అతని గేట్ అనుకో, అతని గేట్ అంటే మనం తప్పు దొరుకుతాము. నువ్వు అలా అక్కడే ఉన్నాను, నువ్వు వచ్చాను సార్.
సార్. ఇగో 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 మొక్కలు ఇగో
ఇష్టం సార్ మాట్లాడాను అనమాట.
సార్ నమస్తే.
అతని మీద చేయి చేసుకోకు, అతని గేట్ అనుకో, అతని గేట్ అంటే మనం తప్పు దొరుకుతామని సార్.
19/11/2025 6:45 సార్.
బిల్లు చింపాను సార్.
వెంటనే బిల్లు కొట్టిన వెంటనే వాళ్ళు ఎప్పుడైతే ఇది అన్నారో బిల్లు చింపేశారు.
బిల్లు మొక్కలు చేశారు.
ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, పాత బిల్లులు అండి అంటున్నాడు.
ఇగో
పాత బిల్లులు అంటున్నాడు. పాత బిల్లులు అయితే టైమింగ్ ఎంత ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు రీబిల్ తీయించాము. రీబిల్ తీయించేటప్పుడు కూడా పాయింట్స్ అనేవి డిఫరెంట్ అవుతాయి. 3338 రావాలి, 34.44.
అటు నుంచి మళ్ళీ వచ్చింది సార్.
ఇప్పుడు డెన్సిటీ ఇదంతా కూడా క్లోజ్ చేస్తారు, అంటే మొత్తం జీరో చేస్తారు. డెన్సిటీ కూడా ఉంటుంది, 720, 740, 760 అని. అంటే జనరల్ మనం మొత్తం కొట్టేసుకుని వెళ్ళిపోతాం కదా, డెన్సిటీ కూడా ఇంపార్టెంట్. వీళ్ళు జీరో చేస్తారు, డెన్సిటీ కూడా జీరో చేస్తారు. ఎక్కడైతే ఏదో జరుగుతుంది కంప్లీట్. ఆయన అడిగేటప్పుడు ఇప్పుడు వీళ్ళు బాధ ఏంటంటే వచ్చి అడిగేటప్పుడు బిల్లు ఎందుకు చింపేశారు అన్నప్పుడు కూడా రెస్పాండింగ్ అనేది నీట్గా ఇవ్వాలి.
సార్ మేము రోజుకి 100 లీటర్లు తీసుకెళ్తాం సార్ ఇక్కడ. అప్పుడు నాకు బాగా అనిపించింది, ఏడు చేసుకుని చేసుకో మీదకి వచ్చింది ఏంటి సార్ కదా అని చెప్పాలి కదా.
రెస్పాండింగ్ అనేది లేదు. ఫస్ట్ ఏమంటున్నాడు ఆయన, పాత బిల్లు అన్నాడు, చింపేసింది పాత బిల్లు అంటే అంటున్నాడు.
ఇప్పుడు
రెండోది ఏంటి, మా కుర్రోడు చేస్తారు నాకు తెలియదండి అంటున్నాడు. సీసీ ఫుటేజ్లు ఉంటాయి, అవి బయటకు వస్తాయి, ఎవరు చింపారు ఏంటనేది. ఓకే,
ఆ బిల్లే సార్ మా బిల్లు తీసుకొని మాకు చింపేసినాడు.
ఆయనకి ఎప్పుడైతే
ఇగో ఈ మొక్కలు మళ్ళీ ఏ రీతి తెచ్చి పెట్టాను సార్.
ఎక్కువ డౌట్ వచ్చింది ఎప్పుడైతే
చింపగానే మా ఆవిడ ఏరినారు సార్.
మళ్ళీ బిల్లు కొడితే 300 తక్కువ వస్తుంది మళ్ళీ బిల్లు.
కౌంట్ వచ్చింది. కౌంట్ వచ్చింది, ఆయనే చెప్పినాడు కదా 4 ఏళ్ళు తక్కువ అని. మరి ఇంకేం చెప్తారు? ఇంకా దొంగ దొరికిపోయిందా?
మళ్ళీ అతను ఏంటంటాడు సార్, కొన్ని తప్పు అయిపోయి అవును మేము అబద్ధం తప్పు చేస్తాం కానీ సమర్థించుకోకుండా మీరు ఏడు చేసుకుని చేసుకోండి ఎంత
నీకేంటన్నా మళ్ళీ కొలమన్నాడికి డౌట్ అయితే మీరందరూ డౌట్ అయితే మళ్ళీ కొలుచుకోండి మీరు.
10 లక్షలు చేస్తే కష్టపడుతుంది.
బాబు
3800 కొట్టాము. మళ్ళీ 200 కొడతారు, 200 ఎంత ఆయిల్ వచ్చింది?
4000 కొడితే
ఆయిల్ అంత వచ్చింది చెప్పండి మీరే.
నేను కొలిచినావు కదా, నువ్వే కొలిచినావు కదా.
ఏమంటే ఇప్పుడు బిల్లు తీసావు కదా, ఎన్ని లీటర్లకు వచ్చిందో సార్ చెప్పు. ఎన్ని లీటర్లకు వచ్చింది చాలా చెప్పు.
సార్ ఆగండి, మాట్లాడుతున్నారు.
బిల్లు సార్ అతను వచ్చి మొక్కలేదు అన్న.
బిల్లు మొక్కలు ఇయ్యండి.
ఆ మొక్కలు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడే ఉన్నాయి మొక్కలు కూడా.
మొక్కలు తప్పు చూపించాలి కదా ఉన్న గాబరానికి.
మొక్కలు
ఉండండి, ఒకసారి ఆగండి. ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు నేను కొట్టేటప్పుడు నేను లేను సార్, నేను లేను. ఎంత కొట్టారు అనేది నాకు తెలియదు, పూర్తిగా తెలియదు. ఇప్పుడు 4000 రూపాయలు ఆయిల్ కొడతాను.
ఇప్పుడు నాకు అవసరం లేదు.
కొట్టేసి మీకు కొలిసి చూపిస్తా, 5 లీటర్ మెజర్ తోటి చూపిస్తా అంటే నేను చెప్తాను.
ఇప్పుడు బాబు సిప్ మైనస్ చేసేస్తారు బాబు. 2 లక్షల రూపాయలు
సిస్టంలో ఆన్ చేయాలి అయిపోతుందా?
ఆగండి మీరు, ఆగండి.
సిస్టంలో కరెక్ట్ చేసి అయిపోతుంది.
ఉన్నప్పుడు ఒకలాగా వస్తాయి, లేనప్పుడు ఒకలాగా వస్తాయి.
పొరపాటు ఎక్కడ జరిగిందో నాకు తెలియదు సార్. ఇప్పుడు మీకు 4000 రూపాయలు ఆయిల్ కొట్టి మెజర్ తోటి కొలిసి చూపిస్తా.
నేనైనా నువ్వు మైండ్ సెట్ బాగోలేదు. 10 సంవత్సరాలు పడి ఎలా వస్తావు? ఎన్న పడి పని చేస్తావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు పడి పని చేస్తావు? అప్పుడు పని మైండ్ సెట్ ఎక్కడ ఊరు వానుకుంటాను నేనే మెనపెట్టుకొని చెప్తాను. కంటి కంటి అబద్ధం ఆడకండి, సమస్య పెంచుకోకండి.
సమస్య పెంచుకుంటాను.
అర్థం దాన్ని సమస్య పెంచుకుంటాను. అప్పుల బంకులు కాదు, ఇప్పుడు వెంటనే సీజ్ చేసేస్తారు బంకు. ఇప్పుడు మీరు ఏంటంటే మా పబ్లిక్ వ్యాపారం కస్టమర్స్ కొట్టించుకుంటేనే మీకు ఆ రొటీన్ అవుతుంది బిజినెస్.
మేము 20 రోజులు బట్టి పట్టేస్తాం సార్.
ఆ 100 200 లీటర్లు అవన్నీ.
మా మాట తీరు కూడా బాగుండదు సార్. వచ్చేదాకా నువ్వు వేడి చేసుకుని.